రాత్రి పన్నెండు గంటలకి మహేంద్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. మహేంద్ర డీప్ స్లీప్లో ఉంటాడు. పదే పదే ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో మహేంద్ర బద్ధకంగా అటువైపుకు తిరుగుతూ జగతి ఫోన్ వస్తుంది చూడు అని మళ్ళీ నిద్రపోతూ ఉంటాడు. మళ్ళీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. జగతి అని పక్కన చూస్తాడు మహేంద్ర. పక్కన జగతి ఉండదు. జగతి లేదేంటి అని కూర్చుని ఫోన్ చూస్తూ ఉంటాడు. ఫోన్ జగతి నుంచి వస్తూ ఉంటుంది. జగతి ఈ టైంలో ఎక్కడికి వెళ్ళింది అర్ధరాత్రి అని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. జగతి ఎక్కడున్నావు, ఎక్కడికి వెళ్ళావు, రూమ్లో లేవేంటి అని అంటాడు కంగారుగా. మహేంద్ర నువ్వు అంత కంగారు పడకు, నేను ఇంట్లోనే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళలేదు అని అంటుంది జగతి. ఓ గాడ్, ఫోన్ చేసేసరికి పక్కన లేకపోయేసరికి చాలా టెన్షన్ పడ్డాను. సరే జగతి అని మళ్ళీ పడుకోబోతూ ఉంటాడు. హలో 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 మహేంద్ర అని అంటుంది జగతి. ఏంటి జగతి ఇంట్లోనే ఉన్నావు కదా మళ్ళీ ఏంటి అని అంటాడు మహేంద్ర. చెప్పేది విను మహేంద్ర, నేను టెర్రస్ పైన ఉన్నాను, టెర్రస్ పైకి రా అని అంటుంది జగతి. ఏంటి జగతి ఇంత అర్ధరాత్రి దెయ్యంలాగా టెర్రస్ పైకి ఎందుకు వెళ్ళావు? దెయ్యాలుంటాయి జాగ్రత్త, మెల్లగా కిందకు దిగేయి, నాకు నిద్ర వస్తుంది, నేను ఇప్పుడు రాలేను అని అంటాడు మహేంద్ర. మహేంద్ర చెప్పిన మాట వినవేంటి అని అంటుంది జగతి. చూడు జగతి, అయినా నిన్ను చూసి ఆ దెయ్యాలే పారిపోతాయి, నువ్వు దెయ్యాలకు భయపడతావా ఏంటి? నువ్వు కిందకొచ్చి త్వరగా పడుకో, నాకు నిద్ర వస్తుంది, నేను అస్సలు రాలేను అని పడుకుంటూ ఉంటాడు మహేంద్ర. మహేంద్ర నువ్వు ఇప్పుడు రాకపోయావనుకో నేను చాలా ప్రాబ్లంలో ఉన్నాను మహేంద్ర అని అంటుంది జగతి. ప్రాబ్లమా? ఏంటి జగతి ఏం మాట్లాడుతున్నావు అని అంటాడు మహేంద్ర కంగారుగా. మహేంద్ర ఆల్రెడీ రెండు దెయ్యాలు కనిపించినాయి మహేంద్ర అని అంటుంది జగతి. ఓ my God, ఒక దెయ్యం కూడా కాదు రెండు దెయ్యాలు కనిపించాయా? సరే వాటితో ఫ్రెండ్షిప్ చేసి హాయ్ చెప్పేసి కిందకొచ్చేసేయ్ అని అంటాడు మహేంద్ర. మహేంద్ర నీకు ఆటలుగా ఉందా? నేను చెప్పేది సీరియస్గా విను అని అంటుంది జగతి. నీకంతగా భయంగా అనిపిస్తే వాటికి నా పేరు చెప్పు, వదిలేస్తాయి అని అంటాడు మహేంద్ర. నేను కూడా అదే చేశాను మహేంద్ర, నీ పేరే చెప్పాను, అవి వదలను నువ్వు వచ్చే వరకు అంటున్నాయి, నువ్వు ఖచ్చితంగా రావాల్సిందే అని అంటుంది జగతి. ఓ my God, ఏంటి నేను రావాలా? నేను రాను అని అంటాడు మహేంద్ర. మరీ ఇంత పిరికివాడు అనుకోలేదు మహేంద్ర, సర్లే వాటినే పంపిస్తున్నాను, అవే తీసుకొస్తాయి నిన్ను అని అంటుంది జగతి. ఏ జగతి నేనే వస్తాను, వాటిని పంపించకు అని అంటాడు మహేంద్ర. సరే మహేంద్ర త్వరగా రా, నేను ఫోన్ కట్ చేస్తున్నాను అని అంటుంది జగతి. జగతి ఫోన్ కట్ చేయకు, లైన్లోనే ఉండు, మాట్లాడుతూ ఉండు, నేను వస్తున్నాను అని అంటాడు మహేంద్ర బెడ్ పై నుండి లెగుస్తూ. మహేంద్ర చిన్న పిల్లవాళ్లా ప్రవర్తించకు మహేంద్ర, నీ ఫ్రెండ్స్ నీ కోసం వెయిట్ చేస్తున్నారు, త్వరగా రా అని అంటుంది జగతి. హే జగతి, ఫ్రెండ్స్ అని అనుకు జగతి అని అంటాడు మహేంద్ర. సరే మహేంద్ర, ఫ్రెండ్స్ అని అననులే, మీ రిలేటివ్స్ వెయిట్ చేస్తున్నారు, త్వరగా రా అని నవ్వుతూ ఫోన్ కట్ చేసేస్తుంది జగతి. ఏ జగతి, ఫోన్ కట్ చేసేసావేంటి రాక్షసి, ఇప్పుడు ఆ దెయ్యాలు అక్కడున్నాయో ఇక్కడున్నాయో. ఈ జగతి అర్ధరాత్రి టెర్రస్ పైకి వెళ్ళడం ఏంటో, దెయ్యాలు కనిపించడం ఏంటో, అవి నన్ను రమ్మనడం ఏంటో, ఈ జగతి నన్ను పిలవడం ఏంటో అని బిక్కుబిక్కుమనుకుంటూ దెయ్యాలున్నాయేమో అని భయపడుతూ ఇంకా టెర్రస్ పైకి వెళ్తూ ఉంటాడు మహేంద్ర. జగతి నవ్వుకుంటూ ఉంటుంది. పక్కనే రిషి వసు కూడా నవ్వుతూ ఉంటారు జగతి అన్న మాటలకి. అత్తయ్య, మావయ్యని టెర్రస్ పైకి తీసుకురావడానికి రెండు దెయ్యాలు ఉన్నాయని మా ఇద్దరిని దెయ్యాలు చేసేశారు కదా అని నవ్వుతూ ఉంటుంది వసు. లేదులే వసు, మీ మావయ్యని ఆట పట్టించడానికి సరదాగా అలా చెప్పాను అని అంటుంది జగతి నవ్వుతూ. అమ్మా, నువ్వు కరెక్ట్గానే చెప్పావు, మేమిద్దరం చిన్న చిన్న దెయ్యాలం కదా నీకు అని జగతి భుజం పైన రిషి తల పెట్టుకుంటూ రిషి జగతిని ప్రేమగా పట్టుకుంటాడు. వసు కూడా జగతికి మరో భుజం పైన తల పెట్టుకుని ప్రేమగా జగతిని చూస్తూ ఉంటుంది. జగతి వాళ్ళిద్దరి తల నిమురుతూ ప్రేమగా వాళ్ళిద్దరిని ఆప్యాయంగా చూస్తూ ఉంటుంది. అంతలో మెట్ల మీద శబ్దం వినిపిస్తూ ఉంటుంది. మీ డాడ్ వస్తున్నట్టున్నారు రిషి అని అంటుంది జగతి. అవునమ్మా, డాడ్కి మనం కనిపించకూడదు, దాక్కుందాం పదండి అని జగతి, వసు, రిషి ముగ్గురు కూడా మహేంద్రకి కనిపించకుండా దాక్కుంటారు. మహేంద్ర పైకి వచ్చి జగతి జగతి అని పిలుస్తూ ఉంటాడు. జగతి కనిపించదు. జగతి పైనే ఉన్నాను అని చెప్పింది, జగతి కనిపించడం లేదేంటి, అంతా చీకటిగా ఉంది. అంటే నాకు ఫోన్ చేసింది జగతి కాదా? జగతి జగతి అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు మహేంద్ర. మహేంద్ర అని జగతి వాయిస్ వినిపిస్తుంది కానీ జగతి మాత్రం కనిపించదు. జగతి ఎక్కడున్నావు? నీ వాయిస్ వినిపిస్తుంది, నువ్వు కనిపించడం లేదేంటి అని అంటాడు మహేంద్ర. మహేంద్ర, ఈ దెయ్యాలు నన్ను పట్టుకుని వదలడం లేదు అని అంటుంది జగతి ముసిముసిగా నవ్వుకుంటూ పక్క నుండి. రిషి వసు కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఏ దెయ్యాలారా, మీరు నా జగతిని కాదు, మీకు దమ్ముంటే మీకు ధైర్యం ఉంటే నా ఎదురుగా వచ్చి నిలబడండి, అప్పుడు చూసుకుందాము అని అంటాడు మహేంద్ర ధైర్యంగా. అమ్మా, డాడ్ చాలా కాన్ఫిడెంట్గా ధైర్యంగా మాట్లాడుతున్నారే అని అంటాడు రిషి మెల్లగా. అవునాన్న అని నవ్వుతూ ఉంటుంది జగతి. అత్తయ్య, ఒక వైట్ ఫ్రాక్ వేసుకుని మావి ఎదురుగుండా వెళ్ళి నిలబడి ఆట పట్టిద్దామా అని అంటుంది వసు. ఏ వసు వద్దు, మా ఆయన్ని మరీ అంతలా ఏడిపించొద్దమ్మా అని అంటుంది జగతి బొంగమూతి పెడుతూ. అమ్మా నువ్వేం భయపడకమ్మా, మీ ఆయన గారిని మేమేం చెయ్యంలే అని నవ్వుతూ ఉంటాడు రిషి.
జగతి జగతి అని మహేంద్ర పిలుస్తూనే ఉంటాడు. ఇంకా జగతి, రిషి, వసు చీకట్లో మెల్లగా మహేంద్రకి దగ్గరగా వెళ్ళి మహేంద్రని రౌండప్ చేస్తూ మహేంద్ర చుట్టూ తిరుగుతూ ఉంటారు. మహేంద్ర ఎవరో వచ్చారు, నా చుట్టూ తిరుగుతున్నారు, ఇవి దెయ్యాలే అనుకుంటా అనుకుంటూ, ఏయ్ నా జగతి ఎక్కడా, మర్యాదగా చెప్పండి అని అంటాడు మహేంద్ర. అంతలో కరెక్ట్గా ట్వెల్వ్ అవుతుంది. లైట్స్ ఆన్ అవుతాయి. జగతి, రిషి, వసు ముగ్గురు కూడా happy birthday dad, happy birthday మావయ్య, హ్యాపీ బర్త్డే మహేంద్ర అని ముగ్గురు ఒకేసారి గట్టిగా అరుస్తూ మహేంద్రకి బర్త్డే విషెస్ని చెప్తారు. మహేంద్ర షాక్ అయిపోతాడు. ఆశ్చర్యపోతూ, ఏ మీ ముగ్గురు అర్ధరాత్రి ఇక్కడేం చేస్తున్నారు అని అంటాడు. డాడ్ ఒకసారి అటు చూడండి అని అంటాడు మహేంద్రని రిషి. మహేంద్ర ఆకాశంలోకి చూస్తాడు. హ్యాపీ బర్త్డే మహేంద్ర అని లైటింగ్తో బెలూన్స్తో ఆకాశంలో ఎగరవేస్తూ మహేంద్రని సర్ప్రైజ్ చేస్తూ ఏర్పాటు చేస్తుంది జగతి. అది చూసి మహేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఓ my God, నా బర్త్డేని ఇంత బాగా గ్రాండ్గా అరేంజ్ చేస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. జగతి, నువ్విచ్చిన సర్ప్రైజ్ నాకు చాలా బాగా నచ్చింది. ఇలా ఆకాశంలో నా పేరుతో హ్యాపీ బర్త్డే చెప్పడం చాలా బాగుంది అని అంటాడు మహేంద్ర. మహేంద్ర పేరు నాదైనా ఐడియా మాత్రం రిషి వసులదే, వాళ్ళే అలా అరేంజ్ చేశారు అని అంటుంది జగతి. జగతి, నాకు ఒక డౌటు, ఇలా సర్ప్రైజ్ ఇవ్వాలి అంటే అంత వైలెంట్గా ప్లాన్ చేయాలా అని అంటాడు మహేంద్ర. వైలెంట్గానా అని అంటుంది జగతి ఆశ్చర్యపోతూ. మహేంద్ర, దెయ్యాలున్నాయి, రెండు దెయ్యాలు నా చుట్టూ ఉన్నాయి, త్వరగా రా మహేంద్ర అని ఫోన్ చేసావు కదా, అది వైలెంటే కదా అని అంటాడు మహేంద్ర. ఓ అదా, మరి మామూలుగా అయితే నువ్వు రావు కదా మహేంద్ర, అందుకే అలా ప్లాన్ చేశాం అని అంటుంది జగతి నవ్వుతూ. ఎంత భయపడుతూ వచ్చానో మీకేం తెలుసు అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. జగతి, రిషి, వసులు కూడా నవ్వుతూ ఉంటారు. డాడ్ పదండి కేక్ కట్ చేద్దురుగాని అని అంటాడు రిషి. కేక్ కూడా అరేంజ్ చేశారా అని అంటాడు మహేంద్ర. అటు చూడండి డాడ్ అని అంటాడు రిషి. మహేంద్ర అటు చూడగానే లైట్స్ అన్నీ ఆన్ అవుతాయి. ఒక చిన్నపాటి స్టేజ్లో అరేంజ్ చేసి అంతా డెకరేట్ చేసి ఉంటుంది. అక్కడ ఒక టేబుల్ ఉండి దానిపైన కేక్ కూడా అరేంజ్ చేసి ఉంటుంది. వావ్ వెరీ నైస్ అని అంటాడు మహేంద్ర అది చూసి. పదండి డాడ్ అని రిషి మహేంద్రని స్టేజ్ దగ్గరికి తీసుకువెళ్తాడు. అంటే మీ ముగ్గురు ఈ అరేంజ్మెంట్స్ చేయడానికి నైట్ అంతా నిద్రపోలేదా, ఇప్పటి వరకు మెలకుగానే ఉన్నారా అని అంటాడు మహేంద్ర. అవును మావయ్య, నాకు నిద్ర వస్తుంది, మీ తల్లి కొడుకులిద్దరూ చేసుకోండి అరేంజ్మెంట్స్ అంటే నువ్వు లేకుండా మేమేలా చేస్తాము అని నన్ను కూడా బలవంతంగా తీసుకొచ్చారు అని అంటుంది వసు బొంగమూతి పెడుతూ. అందరూ ఒకసారిగా నవ్వుకుంటారు. ఇంకా తర్వాత మహేంద్ర కేక్ కట్ చేసి జగతికి తినిపిస్తాడు. రిషికి వసుకి కూడా తినిపిస్తాడు. చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది మహేంద్రకి. మీ ముగ్గురికి చాలా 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 thanks, ఈ బర్త్డే నాకు చాలా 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 మెమరబుల్గా మిగిలిపోతుంది అని అంటాడు మహేంద్ర ఎమోషనల్ అవుతూ.
మహేంద్ర, ఏంటిది చిన్నపిల్లవాళ్ళలాగా ఎమోషనల్ అవుతున్నావు అని అంటుంది జగతి. మనం నలుగురం కలిసి సంతోషంగా జరుపుకునే ఈ బర్త్డే నాకు చాలా స్పెషల్ జగతి. నా జీవితంలో గుర్తుండిపోయే రోజు ఇది. మీరు నన్ను టెర్రస్ పైకి తీసుకురావడానికి వేసిన ప్లాను, నాకు ఇచ్చిన ఈ సర్ప్రైజులు చాలా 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 అంటే చాలా మెమరబుల్. ఎప్పటికీ మధురమైన జ్ఞాపకంగా నా మనసులో నిలిచిపోతుంది అని అంటాడు మహేంద్ర. డాడ్, ఈ మాత్రం దానికే మీరు ఇలా ఎమోషనల్ అయితే ఎలా? ఇంకా ముందు ముందు చాలా సర్ప్రైజ్లు ఉన్నాయి అని అంటాడు రిషి నవ్వుతూ. అలా కొంతసేపు నలుగురు టెర్రస్ పైనే స్పెండ్ చేసి అలా కబుర్లు చెప్పుకొని కొంతసేపు హ్యాపీగా గడిపి తర్వాత కిందికి వచ్చి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. అలా మహేంద్రకి సర్ప్రైజ్ ఇచ్చి మహేంద్ర బర్త్డేని గ్రాండ్గా ట్వెల్వ్ ఓ క్లాక్కి సెలబ్రేట్ చేస్తారు రిషి, వసు, జగతి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.